సరే,
नहीं ये रखो।
అయిపోయింది పని.
అయిపోలే.
దానికి దీనికి సంబంధం లేదు. చలో, ఓకే.
नहीं वो आंट नहीं దాన్ని దిగిపేసి
కొట్టించేయండి.
దాంట్లో మెన్షన్ చేశారు
ఆ రికవరీ దాంట్లో
సార్. మీరు సపరేట్గా రాస్తే రెండు జాయింట్ చేసి ఇచ్చేసేయండి ఒకటే.
మెన్షన్ చేసే అవసరం లేకుండా సార్ ఏమంటున్నా.
ఇది రాశారు కదా సార్.
నిర్వహిస్తుంటే ఎంఆర్ఎఫ్ వెనుక అనుమానాస్పదంగా కనిపించింది. అదుపులోకి తీసుకొని వాళ్ళు విచారణ చేపడితే.
వాళ్ళకి ఏంటంటే టెంపుల్లో అయితే ఈజీగా ఉంటుంది.
అన్న నమస్తే అన్న.
ఎవరు
నేర చరిత్ర ఉన్నారు మర్డర్ కేసు.
పట్టణంలో పన్నెండు నైటు అర్ధరాత్రి జరిగిన మందారి మైసమ్మ టెంపుల్ దొంగతనం కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేయడం జరిగింది. ఒకళ్ళు అమర్నాథ్ అలియాస్ రాహుల్ సింగ్, రెండు సన్నీ, మూడు ముప్పల్ల మహీందర్. ఈ ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. వీరి దగ్గర నుంచి అమ్మవారి ఆభరణాలైన వెండి కిరీటము, బంగారు ముక్కు పుడకలు, అమ్మవారి కన్నులు, రాగి హారతి పళ్ళెము, బంగారు మంగళసూత్రము, చెంచా, గంటె మరియు ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు కూడా వీరి నుంచి రికవరీ చేయడం జరిగింది.
మేడం.
A S I Srinivas, A S I Abdullah, Kumar, Ravinder Naik ఈ టీము ఈ దొంగల్ని పట్టుకొని రికవరీ చేయడం జరిగింది.